తెలియజేస్తున్నాను. ఎందుకంటే సంవత్సరం అంతా అయిపోయింది. ఈరోజంతా చాలా హ్యాపీగా ఉండాల్సిన సమయం. ఈరోజు మామూలుగా అయితే ప్రతిసారి మీ దగ్గరికి రిపోర్టర్ వెంకట గారు వచ్చేవాళ్ళు. అయితే ఈసారి నేను అవకాశం తీసుకున్నాను. సరే తీసుకుంటే తీసుకున్నావు కదా, ఏంటి విశేషాలు ఏంటి అని చెప్పి అడుగుతారేమో. ఉన్నాయి, చాలా విశేషాలు ఉన్నాయి. మీతో మాట్లాడాల్సిన విషయాలు చాలానే ఉన్నాయి. ఏంటంటే అయితే ఒక్క హాట్ టాపిక్ మాత్రం చెప్తాను. ప్రస్తుతానికైతే ప్రతి నియోజకవర్గంలో ప్రతి ఒక్కరికి గవర్నమెంట్ నుంచి ఫోన్లు వస్తున్నాయి. ఏమొస్తున్నాయి అంటే కంప్యూటర్ ద్వారా ఫోన్ వచ్చి ఏం మాట్లాడుతుందంటే, మీ నియోజకవర్గంలో మీ ఎమ్మెల్యే పనితీరు ఎలా ఉంది అని అడుగుతున్నారు. వచ్చిందా మీకు కూడా? వచ్చి ఉంటుందిలే. అయితే ఏం చెప్పుకుంటారు మీరు? వాళ్ళు 3 ఆప్షన్లు ఇస్తున్నారు. బాగుంది, లేకపోతే పర్వాలేదు, బాగలేదు. ఈ 3 ఆప్షన్లు ఇచ్చి కంప్యూటర్ ద్వారా 1 నొక్కండి, 2 నొక్కండి, 3 నొక్కండి అని చెప్పి అడుగుతున్నారు. ఇలా ఎవరు చేస్తున్నారంటే chandrababunaidu గారు చేస్తున్నారు. నియోజకవర్గంలో ఎమ్మెల్యేల పనితీరు, అధికారుల పనితీరు ఎలా ఉంది తెలుసుకోవాలనే ఉద్దేశంతో chandrababunaidu గారు చేస్తున్న పనిది. అయితే ఫోన్ వచ్చింది కదా, మరి ఏమి నొక్కుంటారు? ఏమి నొక్కుంటారంటే నిజంగా బాగుంటే బాగుందని నొక్కుంటారు, లేకపోతే లేదని నొక్కుంటారు. కూటమి ప్రభుత్వం ఏర్పడి ఇప్పటికి 6 నెలలు పూర్తయిపోయింది. రోడ్లు వేయించారా, లేకపోతే ఇంటి పారిశుద్ధ్య పనులు ఎలా ఉన్నాయి, లేకపోతే పరిపాలన ఎలా ఉంది, ఇవన్నిటి మీద ఒక అవగాహనతో మీరు ఒక బటన్ నొక్కండి. బాగుంటే బాగుందని నొక్కండి, లేకపోతే లేదని నొక్కండి. అంతవరకు మనం చేయగలం. కానీ ఇంకొక ఆయన ఉన్నారు కదా పైన, సీఎం గారు ఉన్నారు కదా, ఆయన చాలా చేయాలనే ఉద్దేశంతో ఈ పని చేస్తున్నారు. ఏం చేస్తారయ్యా ఆయన అంటే, ఆయన ప్రక్షాళన చేయాలని చెప్పి ఆయన ఉద్దేశం అంట. పరిపాలన బాగు చేయాలి. మొన్నటిదాకా ఆయన అన్నమాట ఏంటంటే, మొన్నటిదాకా మీరు ఒక పరిపాలన చూశారు, మళ్ళీ ఇప్పుడు నా పరిపాలన చూస్తున్నారు అని chandrababunaidu గారు ప్రత్యేకంగా ఆయన మార్క్ వేసుకోవాలని చెప్పి ఆయన చేసిన విధానంలోని ఇది ఒక విధానం అనమాట. రాష్ట్ర నాయకులందరూ బాగా పని చేయాలి, ఆయన విధానం మనకు తెలిసిందే. ఇదే పని మీద అందరికీ ఫోన్ వస్తున్నాయి. ఇప్పుడు గనక ఎవరైనా గనక ఎమ్మెల్యే పనితీరు బాగుంది అంటే బేష్ సంతోషంగా ఉంటుంది. పర్వాలేదు అనిపించినా కూడా పర్వాలా, ఆయన పరిస్థితి కూడా బాగానే ఉంటుంది. బాగా లేదు అన్న దగ్గర గనక ఎక్కువ ఓట్లు గనక ఏ నియోజకవర్గం మీద పోలైతే కనుక ఖచ్చితంగా యాక్షన్ తీసుకుంటా అంటున్నారు బాబు గారు. బాబు గారు చెబితే చేస్తాడు, ఆయన చేసేది చెప్తారు. ఏమంటే మీరు tdp తరఫున మాట్లాడుతున్నారేమో మీరు అని చెప్పి అంటారు. లేదు లేదు, నేను tdp తరఫున మాట్లాడట్లేదు, నేను ప్రభుత్వం గురించి మీకు చెప్తున్నాను అనమాట. ప్రభుత్వం నుంచి వచ్చిన కాల్ని మీరు సద్వినియోగం చేసుకొని సరిగా మాట్లాడండి, సరిగా సమాధానం చెప్పండి. నిజంగా మీ ప్రజాప్రతినిధి యొక్క పరిపాలనా విధానం, ఆయన బిహేవియరు, ఆయన పద్ధతి, మిమ్మల్ని రిసీవ్ చేసుకునే విధానం అన్నీ బాగుందంటే బాగుందని నొక్కండి, లేకపోతే పర్వాలేదులే ఇంకా 6 నెలలుగా అయింది ఇంకా చాలా ఉంది కదా చూద్దామని అనుకుంటే పర్వాలేదు నొక్కండి. లేదు అస్సలు బాగలేదయ్యా, అంత అసలు ఏం పట్టించుకోవట్లేదే మమ్మల్ని, కనీసం మా దగ్గర రావట్లేదయ్యా అంటే మాత్రం ఇక అంతా మీ చేతిలోనే ఉంది ఆయన భవిష్యత్తు. మీ ప్రజాప్రతినిధి భవిష్యత్తు మీ చేతిలోనే ఉంది. ఇదంతా మనం చేస్తున్నాం అనుకుంటున్నాం కానీ చంద్రబాబు గారు మూడో కన్నుతో చేస్తున్నారు ఇదంతా. ఖచ్చితంగా ఆయన ప్రక్షాళన చేయాలనే ఉద్దేశంతోనే, రాజకీయాన్ని మార్చాలి అన్న ఉద్దేశంతోనే, మలుపు తిప్పాలి అన్న ఉద్దేశంతోనే, ఎక్కడ ఏ పొరపాటు జరగకూడదని బ్యాక్గ్రౌండ్ పరిపాలనలో చాలా వర్క్ జరుగుతుంది. చాలా వర్క్ జరుగుతుంది. నిజంగా ఎంత పెద్ద వర్క్ జరుగుతుందంటే ప్రజాప్రతినిధుల విషయంలో చాలా సీరియస్గా ఉన్నారు. మొన్నసారి వెళ్ళాం మేము సచివాలయం దగ్గరికి వెళ్తే మేము ఆయన అసలు ఎంత మీటింగ్ పెట్టేసి అంత టాపిక్ అంత ఇదే, టాపిక్ అంతా ఇదే.
అన్నా, ఆఫీస్ దగ్గర ఉన్నారా? హలో.
ఏంటన్న టాపిక్ అంటే వాళ్ళు చెబుతున్న ప్రజాప్రతినిధుల మీద ఆయన ఒక కన్నేశారు. చాలా సీరియస్గా ఉన్నారు. చాలా ప్రక్షాళన చేయాలనే ఉద్దేశంతో ఇదిగో ఇలా ఆన్లైన్లో కాల్స్ వస్తున్నాయి. ఇలా కాల్స్ ఎవరైతే బాగలేదని చెప్పారో ఖచ్చితంగా ఆయన సీరియస్ యాక్షన్ తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నారని ఆయన, pawan kalyan గారు, లోకేష్ గారు వీళ్ళందరూ కలిసి చాలా సీరియస్గా ఉన్నారనమాట. అయితే ఇదే ఈ సంవత్సరం చివరిలో హాట్ టాపిక్ ఏంటి అంటే ప్రజాప్రతినిధులు జాగ్రత్తగా ఉండాలి. ప్రజాప్రతినిధులు జాగ్రత్తగా ఉండాలి తర్వాత సంగతి. అసలు మనం చెప్పే సమాధానం, మీరు చెప్పే సమాధానం సరిగ్గా ఉండాలి. మీరు ఒకవేళ మీకు ఎమ్మెల్యే నచ్చకపోతే బాగలేదనో, లేకపోతే ఆయన మీ దగ్గర రావట్లేదనో బాగలేదనో కాదు చెప్పాల్సింది. నిజంగా పనితీరు బాగుంటే బాగుందని ఒకటి, బాగలేదు లేకపోతే ఖచ్చితంగా బాగలేదని చెప్పండి.